S C D security service. మా వద్ద అన్ని కంపెనీల సీసీ కెమెరాలు, హై క్వాలిటీ కెమెరాలు, సింగిల్ కే వార్స్, సోలార్ కెమెరాలు మీ షాపులకు కానీ ఇంటికి, ఫంక్షన్ హాలుకు, ఓపెన్ స్థలాల్లో అతి తక్కువ ధరలకే మేమే బిగించబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
లయన్స్ club of Darsi స్నేహ ఆధ్వర్యంలో హంగర్ సర్వీస్ వీక్లో భాగంగా జనవరి మూడు నుండి పదకొండవ తేదీ వరకు తొమ్మిది రోజుల పాటు పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. జిల్లా గ్యాట్ మార్కెటింగ్ చైర్పర్సన్ కల్లూరి విద్యాసాగర్ రెడ్డి పర్యవేక్షణలో తొమ్మిదవ రోజైన ఆదివారం దర్శి మండలం చలివేంద్రకొండ వద్ద గల కాశీనాయన వృద్ధాశ్రమంలో ఎనభై మంది వృద్ధులకు అన్నదానం చేశారు. క్లబ్ అధ్యక్షులు తమ్మవరపు ఫణిబాబు, డాక్టర్ మేడికొండ మల్లారెడ్డి, మానవ రామాంజనేయులు, పానుగంటి సత్యనారాయణ గుప్తా, గుడిపాటి అశోక్, గువ్వల శ్రీనివాసరెడ్డి, గుడిపాటి శ్రీధర్, నాగార్జున రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.